ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 11 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 20వ కీర్తన 7వ వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వ్యాఖ్యాన అంశం స్వాతిశయం. వ్యాఖ్యాన అంశం స్వాతిశయం. వ్యాఖ్యానం: నాడు రాజులు తమ రథాలను, గుర్రాలను, యుద్ధాయుధాలను చూసుకొని అతిశయించారు. నేడు ఎంతోమంది స్థలాలను చూసుకొని, పొలాలను చూసుకొని, నగలను నాణేలను చూసుకొని, గృహ వస్తు వాహనాదులను చూసుకొని, అందచందాలను చూసుకొని, విద్య ఉద్యోగాలను చూసుకొని, సమాజంలో పేరు ప్రతిష్టలను చూసుకొని అతిశయిస్తున్నారు. అవన్నీ ఎవరి ద్వారా పొందుతున్నారో ఆయన్ని మరచి గర్విస్తున్నారు. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 17లో గర్వించిన ఫలితం అక్కడ గోచరమవుతోంది. తాను ఏర్పరచుకున్న తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు దాస్యం నుండి విడిపించి విమోచించి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో నివసింపజేయనీయటం దేవుని ఉద్దేశం, వాత్సల్యభరిత ప్రణాళిక. ఆ దేవుడైన యెహోవాను ఉద్దేశించి ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీలను పోనీయను అని అన్నాడు. చూడండి, నిర్గమకాండం 5వ అధ్యాయం 2వ వచనం. ఈ విధంగా అతిశయించిన లేక గర్వించిన ఫరో ఆ రాత్రి ఫరో మొదలుకొని చెరసాల్లో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్లల వరకు ఐగుప్తు దేశంలోని తొలి పిల్లలనందరినీ, పశువుల తొలి పిల్లలన్నిటినీ యెహోవా హతం చేస్తే మోషేను పిలిచి, మీరు చెప్పినట్టు నా ప్రజల మధ్య నుండి వెళ్ళి తమ దేవుని సేవించుకోమన్నాడు ఫరో. ఆ గర్వఫలం ఎంత పెద్ద దెబ్బ! బబులోను రాజు హిజ్కియా రోగి అయి బాగుపడటం విని దూతల ద్వారా హిజ్కియాకు కానుకలు పంపాడు. అయితే హిజ్కియా వారిని లోపలికి రప్పించి తన ఇంటనేమి రాజ్యమందేమి సమస్త వస్తువుల్లో దేన్ని మరుగుచేయక వారికి చూపించాడు. ఇక్కడ హిజ్కియా స్వాతిశయం కనబడుతోంది. శత్రువులకు మహిమను, ప్రభావాన్ని, ఐశ్వర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. మరణకరమైన రోగం నుంచి విడిపించబడ్డాడు. అయితే తన చివరి దినాల్లో హిజ్కియా జీవితంలో గర్వం కనబడుతోంది. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 5వ వచనం గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు అని చెప్తుంటే, 18వ వచనం నాశనమునకు ముందు గర్వము నడచను అని బోధిస్తుంది.
బబులోను రాజు హిజ్కియా రోగి అయి బాగుపడ్డ తర్వాత తన దూతల ద్వారా కానుకలు పంపితే ఆ దూతలకి తన రాజ్యంలో ఉన్న సమస్త వస్తువుల్లో దేనిని మరుగు చేయకుండా వారికి చూపించాడు. ఇక్కడ హిజ్కియా స్వాతిశయం కనబడుతోంది. శత్రువులకు మహిమను, ప్రభావాన్ని, ఐశ్వర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఇక్కడ తన స్థితిగతులను బట్టి దేవుణ్ణి మహింపరచవలసిన వాడు తన్ను తాను చాటుకుంటున్నాడు, గొప్పతనాన్ని చాటుకుంటున్నాడు. అపొస్తలుల కార్య గ్రంథం 12వ అధ్యాయం 21వ వచనంలో హేరోదు రాజు దేవుణ్ణి మహింపరచనందున దేవుని చేత మొత్తబడ్డాడు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో బెల్షస్సరు కూడా దేవుని ఘనపరచనందున మొత్తబడ్డాడు. హిజ్కియా రాజు చేసిన అవివేక పనిని బట్టి, స్వాతిశయాన్ని బట్టి బబులోను రాజు యూదారాజ్యంపైకి దండెత్తి సమస్తాన్ని బబులోను కొనిపోయాడు, మనుషులను చెరగొనిపోయాడు. దేవుడు మనకు అనుగ్రహించిన వాటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆయన మహిమను దొంగలించకూడదు. అన్నిటిలో ఆయనకే మహిమ చెల్లించాలి. మెట్టుకు హిజ్కియా ఎంతో దైవభక్తి గల శ్రేష్టమైన రాజు. చివర్లో తాను చేసిన ఈ తప్పిదాలు మినహాయిస్తే తన బ్రతుకు దినములన్నిటిలో దేవునికి, ఆయన వాక్యానికి లోబడి భయపడి నమ్మకంగా జీవించాడు. హిజ్కియా జీవితం ద్వారా ప్రభు మనతో మాట్లాడి మనలను బలపరచునుగాక. శుభములతో వందనాలు.